నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, ఈరోజుల్లో కూడా బ్రహ్మహత్య దోషాలు ఉన్నాయా?
ఎలా అంటే ప్రశ్నని మనం విన్నప్పుడు పదాలుగా విభజించుకోవాలి. బ్రహ్మహత్య అంటే ఏమిటి? బ్రహ్మవాదినో వదంతి. బ్రహ్మహత్య అంటే కులానికి సంబంధించిన ఒకానొక బ్రాహ్మణుడిని హత్య చేస్తేనే బ్రహ్మహత్య అనే అంశాన్ని వేదం చెప్పలేదు, చెప్పదు. బ్రాహ్మణులు అని సోకాల్డ్ మనం పిలిచేటటువంటి కులంలో ఉండేటటువంటి వారు ఎనిమిది రకాలు. ఇందులో కేవలం పేరుతో ఉండేటటువంటి వాళ్ళు ఒకరు, వారిని గౌరవించదు ఈ ధర్మం. అలా ఎనిమిది మందిలో చిట్ట చివరి వారు సర్వం తెలిసిన వారు. క్రమంగా ఒకటి ఒకటి చెప్పబడ్డ ఈ ఎనిమిది వర్గాలలో ఈ వర్గం కాకుండా బ్రహ్మము అనగానే భ్రూణహత్యాం వా ఏతే ఘ్నంతి బ్రహ్మవాదినో వదంతి తస్మాత్ ప్రణీతే. వేదం చెప్పిన బ్రహ్మము అన్న శబ్దానికి అర్థం ఏమిటి అంటే జ్ఞానము, విశాల విశ్వమంతా ఆవరించినటువంటి చైతన్యము, ఎనర్జీ అని చెబుతూ ఉన్నాం, ఎంసీ స్క్వేర్ అని చెప్పి. ఆ ఎనర్జీ బ్రహ్మము అంటుంది. బ్రహ్మహత్య ఉందా? ఒక గ్రంథాన్ని చించి పోగులు పెడితే అది బ్రహ్మహత్య. పూర్వకాలంలో పుస్తకం కాగితం నేలపైన పడితే పొరపాటుగా ఎవరైనా కాలు వేస్తే సరస్వతి తొక్కవద్దురా అనేటటువంటి వాళ్ళు, అది బ్రహ్మము. పలక కాలు పెట్టకూడదు, బ్రహ్మము. పెన్ను పట్టుకొని పెన్నుతో ఇలా ఆడుతూ ఉంటే పూర్వం కోప్పడేటటువంటి వారు, ఇప్పుడు ఆ పెన్ను రకరకాలుగా వినియోగిస్తూ ఉంటారు. బ్రహ్మము. చదువు, విజ్ఞానము, వివేకము, వీటితో పాటుగా ప్రకృతి, పర్యావరణము, ఇవన్నీ కూడా బ్రహ్మము. పంచవా ఏతే మహాయజ్ఞా సతతి ప్రతాయంతే దేవయజ్ఞ పితృయజ్ఞ భూతయజ్ఞో మనుష్యయజ్ఞో బ్రహ్మయజ్ఞ. ఇది బ్రహ్మయజ్ఞం ఐదవది. రామచంద్రమూర్తి రావణ సంహారం చేశాడు. బ్రహ్మహత్యా పాతకం తొలగించుకోవడం కోసం రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు అని మనకు కూర్మ పురాణం చెబుతుంది. శ్రీరామాయణంలో ఇంత విశదీకరంగా లేకపోయినా కూడా బ్రహ్మహత్యాపాతకం కూర్మ పురాణాంతర్గతమైన అంశం. రావణుడు మరి బ్రహ్మకు మునిమనమడు, బ్రాహ్మణుడు కదా, పరస్త్రీని అపహరించినటువంటి పాపం చేశాడు కాబట్టి బ్రహ్మ సంబంధంగా ఉన్నా కూడా శిక్షించవలసిన బాధ్యత క్షత్రియుడిది, శిక్షించాడు. ఆ నిష్కృతి కోసం శివలింగం ప్రతిష్టాపన. ఈ రోజుల్లో కూడా ఉన్నాయా? ఉన్నాయి. ఈ రోజుల్లో చెప్పే వాటిని బ్రహ్మహత్యలు అని ఎలా చెప్పాలి అంటే, తోటి వారికి నష్టం కలిగించే విధంగా వారు లేని సమయంలో చాడీలు చెప్పడం, ఇది బ్రహ్మహత్య నంబర్ వన్.
మనకంటే మించి ఇంకెవరో ఏదో ప్రవర్తించి కాస్త ఎదుగుతున్నారు అన్నప్పుడు వారి గురించి మన మనసులో కీడు ఆలోచనలు చేస్తూ వారిని ఎలా లాగాలా, నేలన పడవెయ్యాలా అని ఆలోచన చెయ్యడం, ఇది రెండవది బ్రహ్మహత్య. ముఖం పద్మదళాకారం వచశ్చందన శీతలం హృత్కర్తరి సమాశీతి అతి వినయం ధూర్త లక్షణం. అతి వినయంగా కనిపించడం ఇది కూడా బ్రహ్మహత్య. ఒక కులానికే సంబంధించినది కాకుండా నలుగురికి ఉపయోగపడే ఒక బోర్ ఉంది, ఆ బోర్వెల్ పని చేయకుండా చేయడం ఇది బ్రహ్మహత్య. పది మంది కూర్చునే ఒక పార్క్ గేట్ వెళుతూ వెళుతూ గేటు విరగొట్టే ప్రయత్నం చేయడం బ్రహ్మహత్య. మనం వెళ్ళిపోతున్నాంగా అంటూ తలుపుని దడాలున వేస్తూ వెళ్ళడం వస్తువును పాడు చేయడమే బ్రహ్మహత్య. జ్ఞానాన్ని పాడు చేయడమే బ్రహ్మహత్య. పది మందికి ఉపకరించకుండా నష్టం కలిగించే ఏ పని చేసినా అదే బ్రహ్మహత్య. ఇలా చెప్పుకోవాలి.